చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందే విధంగా ముందస్తు ప్రణాళికలు రూపొందించుకుని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి అధికారులు కలిసిగట్టిగా రైతులు పంటలను కాపాడేందుకు పరీక్ష నియోజకవర్గంలో పర్యటించారు ముందుగా పాలేరు రిజర్వేయర్ ను అధికారులతో కలిసి సందర్శించి ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం వాటర్ ఇన్ఫ్లో లెవెల్స్ సాగర్ కెనాల్ ద్వారా ఆయకట్టుకు వదులుతున్న జలాలు అవుట్ ను పరిశీలించారు జిల్లాలో నీటి సరఫరా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని క్షేత్రస్థాయిలో ఎక్కడైనా నీటి కోసం సమస్యలు ఉంటే పైప్ లైన్ ప్రాంతాలలో షెటర్లు ఓపెన్ చేయడం వంటి పరిస్థితి ఉంటే వెంటనే పోలీస్ శాఖను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు అనంతరం కలెక్టర్ తల్లంపాడు గ్రామంలో రైతులతో కలిసి పొలాల్లో పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు రైతులతో ముచ్చటించారు సాగునీరు కష్టాలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు వెరైటీస్ ఏ సరే సార్ ఎందుకంటే కొంత బోనస్ సరే అయితే ఎక్కువ రా మనకి థౌసండ్ టెన్ ఎక్కువ వేస్తారు సార్ సెవెంటీ పర్సెంట్ ఫైవెరీ టు ప్రైమ వెరైటీ ఎస్ సార్ బోనస్ ఎంత ఈ ఫ్యామిలీ స్ప్లిట్టింగ్ నా పేరు సరిగ్గా లేక ఇవన్నీ మనకి అన్నీ వాళ్ళు బ్యాంక్కి పంపించి బ్యాంక్ నుంచి మళ్ళీ అకౌంట్ నంబర్ రేపు రేటు పెట్టుకుని డ్రాప్ రేట్ ఎంత సీట్ ఉంటుంది కదా మరి డే డ్రాప్ రేట్ ఎంత ఇరిగేషన్ అంతా పెట్టుకుంటే మీరు డ్రాప్ రేట్ ఒకటి నాకు ఒక ఫిగర్ వస్తే నా ఫోన్లో ఎంత తగ్గు బెస్ట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ డ్రైవ్ చేయడానికి మీరు కార్డినేషన్ చేయాలి నెక్స్ట్ డ్రాప్ చేసి డ్రైవింగ్ ఆ ప్లానింగ్ తెలిపించే మీరు మీరు సమన్వయం చేసుకోవాలి ఎంత వస్తుంది ఎప్పుడు వస్తుంది అని కనుక్కొని రైతులకు చెప్తే మనకు ఆవేశం రాదు ఇంకేం ఇష్యూలు ఉండవు ఓకే లేకపోతే మనం డ్రైవ్ చేయడానికి ఏమైనా చేయితే చేయాలి లేకపోతే అసలు ఈ సీజన్లోనే చెప్పేసి నీకు నెక్స్ట్ టైం రాదని చెప్పాలి ప్లానింగ్ ఆ లెవెల్ చేసుకుంటే దిగే వాళ్ళే మేము పది మంది రైతులు వస్తారు కానీ మీరు లక్షాది మంది రైతులకు ఇచ్చిన పది మంది రైతులు వచ్చి ఎగ్జాక్ట్ పైన కూడా స్టార్ట్ ఇది ఒక్కటి మన చేతిలోనే ఉంటుంది ఓకే ఇంకేంటి అంటే మన గేట్ ఏదో ప్రాబ్లం ఉంది కొంచెం తగ్గింది సార్ ఏ గేట్ అక్కడ మన నల్గొండ డిస్టిక్లో ఒక గేట్ ఏదో దిగ్గట్లేదు కరెక్ట్ ఐడియా లేదు కానీ ఒక గేట్ ప్రాబ్లం కూడా తగ్గించి పెట్టండి సార్ అంటే ప్రాబ్లం లేదు సార్ మన వెంచర్ వస్తున్నాయి సార్ మును మన దగ్గర కాదు మన ఇంకొక ఓఎన్ఎం దగ్గర మీకు బీబీసీనో ఎంబీసీ దగ్గర మీకు గేట్ ఇష్యూ అయి ఉండే లంకసాగర్ దగ్గర మీకు చెప్పడానికి ఆ గేట్ కూడా ఓఎన్ఎమ్లో ఉండేది ఓఎన్ఎం ప్లాన్ అంతా చూసి సెటప్ చేసి మా దగ్గర నాన్ ఫంక్షనింగ్ ఏమైనా ఉన్నాయా మేజర్ ఇష్యూస్ ఏమన్నా అంటే కొంచెం క్రాఫ్ట్ గ్రేటర్స్ అన్నీ కూడా బాగా ఇబ్బందిగా ఉంది నాన్ ఉన్నాయా అంటే మేజర్ లేనివి మీ డిపార్ట్మెంట్ వెయిట్ చేయలేనివి ఏమైనా అప్ అయ్యాయి స్లో ఉన్నాయి ఉన్నాయి అంటే నన్ను అడగండి రెగ్యులర్ అని మీరు నడుస్తుంది పెద్ద ఫండ్స్ అవి నా దగ్గర ఉన్న ఫండ్స్ టెంపరీ మ్యాల్ ఫంక్షన్ ఉంది ఆ ఒక్కటి ఓపెన్ అవ్వట్లేదు లేకపోతే రైతులు ఏమన్నా చేసి ఉంటే నాకు చెప్పండి అంతవరకు రిపోర్ట్ ఉంటే గ్యారెంటీ రెయిన్ఫాల్ వస్తే మీరు సేఫ్ అయిపోతారు అప్పుడు మనం వేసిన తర్వాత వాటర్ అందించలేకపోయామని తెలియదు పరిస్థితి పైన ఏం జరుగుతుంది మీకు తెలుసు వేరే రాష్ట్రాలతో ఇవన్నీ ఇన్ఫ్లోజ్ ఉండే గ్యారెంటీ లేనప్పుడు ఆ టెన్ డేస్లో మనం నీళ్ళు ఇవ్వకపోతే అప్పుడు ఆందోళన ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయలేము ఆ ప్లానింగ్ మీరు ఇద్దరు కలిసి చేయాలి అదే వెళ్తే టెలివి ఇరిగేషన్ షెడ్యూల్ మా ప్లానింగ్ వాళ్ళతో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎంత ఉందో అంత అందించడానికి ట్రై చేస్తాం ఫోర్కాస్ట్ దగ్గర కూర్చొని చేస్తే క్రాపింగ్ షెడ్యూల్ని నాటేసే షెడ్యూల్ని మీరు ప్రిపేర్ చేయండి టెలికాన్ఫరెన్స్ పెట్టుకొని చెప్తాను అందుకే డిపార్ట్మెంట్స్ మధ్యలో గోడలు వద్దని చెప్పేది